దేవాలయ భూముల్లో మట్టిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్న వ్యక్తులెవరు? వారికి అండగా ఉంటున్న రాజకీయ నాయకులెవరు? వందల ఎకరాల భూములు ఉన్న నిరుపేద దేవుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మంత్రి కొండ సురేఖ ఆలయ అధికారులు పట్టించుకుని అభివృద్ధి చేయాలని గ్రామస్తులు వేడుకలు. జనగామ జిల్లా చెల్పూరు మండలం చిన్నపెండ్యాల గ్రామానికి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి 206.30 ఎకరాల గుంటల భూమి ఉన్నది. దేవునికి అంతా ఆస్తి ఉన్నప్పటికీ దేవాలయం దేవుడు మాత్రం అతిపేద దేవుడిగానే ఉంటున్నాడు. 100 ఎకరాల భూమి ప్రతి ఏటా కౌలుదారులకు కౌలుకిస్తూ ప్రతి సంవత్సరం సుమారు 1 లక్ష రూపాయల ఆదాయం వస్తున్నప్పటికీ దేవాలయానికి పూజారి లేడు, దేవునికి పూజలు లేవు. దీంతో భక్తులు అనేక ఇబ్బంది పడుతున్నారు. దేవుణ్ణి అధికారులు ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ దేవాలయ భూముల్లో కొంతమంది భక్తులు మట్టి అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్నారని, దేవుని భూమిని పూర్తి స్థాయి రక్షణ కల్పించాలని కోరుకుంటున్నారు. చిన్న పెండ్యాల నుండి చేర్పూరు గుట్టకు వెళ్లే రహదారి నుండి ఈ దేవాలయానికి సుమారు 1 కిలోమీటరు మట్టి రోడ్డు ఉన్నందున బీటీ రోడ్డు వేయాలని భక్తులు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, దేవాదాయ శాఖ అధికారులు చొరవ తీసుకుని దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
నా పేరు మామిడాల యాదిరెడ్డి, చిలుపురుగుట్ట చైర్మన్. చిన్నపెండ్యాల లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయ్యగారు లేడు, ఈ రోడ్డు చక్కగా లేదు, ఈ గుడి డెవలపింగ్ లేదు. అధికారులు, ప్రభుత్వము దీన్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. అదే
యాదగిరి, ఇల్లందుల యాదగిరి, చిన్నపెండ్యాల గ్రామ శాఖ అధ్యక్షుడిని. ఇప్పుడు మల్లంకుంట్ల దాదాపు 200 ఎకరాల 206 ఎకరాల ల్యాండ్ ఉన్నది.
206.
ల్యాండ్ చూస్తే ఇంత ఉన్నది కానీ ఇంత కనబడతలేదు. మరి ఎవరెవరు ఇది ఆక్యుపైడ్ చేసుకున్నారు ఇన్ని ఎకరాల భూమి? ఇది వెంటనే మన ఎంఆర్రావు కానీ అధికారులు కానీ ప్రతి ఒక్కరు దీని మీద దృష్టి పెట్టి సర్వే చేపించి లేని వాళ్లకు ఇంటింటికి లేని భూమి లేని వాళ్ళకు మంచి ఎకరం ఎకరం భూమి ఇచ్చేదాకా ప్రభుత్వం తెలుసుకోవాలి. మళ్ళా ఈ దేవస్థానంలో ఉన్న వాళ్ళు కూడా పట్టించుకోవాలి. చైర్మన్ కానీ మంత్రి మన కొండ సురేఖ గారు మంత్రి గారు కానీ ఆ దృష్టికి మేడం దృష్టికి తీసుకుపోయి కూడా ఆ మేడం ద్వారా దీన్ని డెవలప్ చేయాలి.
ఓకే. హలో హలో.
కొన్ని ఫండ్స్ వచ్చినాయి, ఎంపీగా మన ఎమ్మెల్యే ఫండ్స్, మంత్రి ఫండ్స్ వచ్చినా కానీ దీన్ని కటాంచాలి, దీన్ని డెవలప్ చేయాలి. అతి త్వరలో మేడం వచ్చే మనం అందరం కలిసి ఊరోళ్ళం కలిసి పోయి చెప్పుకొని మేడం తీసుకొచ్చి స్థలాన్ని చూపెట్టే ఇక చేయాలి. మనం శ్రీ గారు, మన ఇందిరా మేడం గారి అధికారులు అంతా ఎవరైనా మన ప్రతి ఒక్క మన కాన్స్టిట్యూషన్లో ఉండే మన వరంగల్ జిల్లా పాత జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రతి ఒక్కరు దీని మీద దృష్టి పెట్టాలి, దీన్ని డెవలప్ చేయాలని నా మనవి.
మేడం ఆధ్వర్యంలో ఇవి కావాలి. మళ్ళీ అందులో దీనికి రోడ్డు సరిగ్గా లేదు, సీసీ రోడ్ వేయాలి. మళ్ళీ ఒకటి టెంపుల్ను డెవలప్ చేయాలి, దీని ఆదాయంతో దీన్ని డెవలప్ చేయాలి. ప్రతి ఒక్కరికి కరెంటు ఇక్కడ నుంచి స్తంభాలు వేసి లైట్లు పెట్టాలి.
డెవలప్
ప్రతి ఒక్కరు ప్రతి వారం ఇక్కడ ఒక అయ్యగారు ఉండాలి, అయ్యగారితో పూజ చేపియాలి. ప్రతి రోజు ప్రతి వారం ఇక్కడ మంచి జాతర లెక్క జరిగే చేపియాలి. ఈ లక్ష్మీ నరసింహస్వామి అంటే పెద్ద పేరు గల దేవుడు, మంచి దేవుడు. మళ్ళీ అందులోటి ల్యాండ్ ఉన్నది. మన దేవుడు కూడా పేద దేవుడు కాదు, ఉన్నంతమంత దేవుడు. ఇన్ని ఎకరాలు 200 ఎకరాల 6 ఎకరాల ల్యాండ్ ఉన్నది. దాన్ని డెవలప్ చేయాలంటే దీని పనిసే సరిపోతాయి, దీన్ని ఆదాయమే సరిపోతుంది. కానీ మన చిన్న పెండాల పెద్ద మనుషులు కానీ దున్నుకునే వ్యక్తులు కానీ ప్రతి సంవత్సరం దాన్ని పనసు కట్టాలి. దీన్ని డెవలప్ పెట్టడానికి ప్రతి ఒక్కరు దానికి ముందుండాలి, మాట్లాడాలి, చెయ్యాలి.
ముందుకు దాతలు.
ఇది ఒకరి గురించి కాదు, ఒక దేవుడు అంటే ప్రతి ఊరికి, ప్రతి దేశానికి దేవుడు అంటే దేవుడే. లక్ష్మీనరసింహస్వామి అంటే ఎన్నో దిక్కులు ఉన్నారు, ఎన్నో గుళ్ళు, పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయి. ఆంధ్ర సైడ్ ఉన్నది లక్ష్మీనరసింహస్వామి అంటే పేరుగాంచినాయి. ఆ దేవుణ్ణి మనం డెవలప్ చేయాలి. ప్రతి ఒక్కరు విలేజ్ సాయం ఉండాలి, దున్నేటోళ్ళ సాయం ఉండాలి, ప్రభుత్వాల సాయం ఉండాలి, నాయకుల సాయం ఉండాలి. ప్రతి ఒక్కరు సాయంతో దీన్ని డెవలప్ చేయాలని నా మనవి.